నమస్కారం. నిన్న నల్లగొండ జిల్లాలో మరే బీసీ బిడ్డ ఇండిపెండెంట్గా సుమారు ముప్పై వేల ఓట్లు తెచ్చుకొని మరి అగ్రవర్ణాలకు దడపుట్టించినటువంటి పిల్లి రామరాజు యాదవ్ని బీజేపీ పార్టీలో చేరిన తర్వాత ఆ పార్టీలో ఉండబడినటువంటి అగ్రవర్ణ నాయకుల యొక్క దాడిని తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరి రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో ఎనభై సంవత్సరాల తర్వాత బీసీలకు ఒక రాజకీయ పార్టీ కావాలి అనేటటువంటి వాదనతోని ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి అది ఆవిర్భవించిన రెండు నెలల కాలంలోనే వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతూనే, అదేవిధంగా కాంట్రాక్టులలో కావచ్చు, అనేక రకాల కామారెడ్డి డిక్లరేషన్తో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మాట తప్పి మరి ఎన్నికలు జరిపితే ఇవాళ బీసీల యొక్క చైతన్యాన్ని ప్రదర్శించి ఈ రాష్ట్రంలో సగానికి పైన జనరల్ స్థానాల్లో మరి బీసీలను గెలిపించుకున్నటువంటి చైతన్యాన్ని చూసి ఇవాళ అగ్రవర్ణ పార్టీలు అయినటువంటి అన్ని పార్టీలలో కూడా మరి బలమైనటువంటి బీసీ నాయకుల మీద దాడులు మొదలైనటువంటి విషయాన్ని మరి దీన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ సమాజం అంతా కూడా నిశితంగా పరిస్థితి పరిశీలిస్తుందనేటటువంటి విషయాన్ని ఈ మీడియా ద్వారా ఈ సమాజానికి గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అగ్రవర్ణ పాలకులకు మరి మీరు చేస్తున్నటువంటి కుట్రల్ని అదే పద్ధతిలో మేము మొదలు పెడితే ఈ ప్రాంతంలో మీరు మీ మనుగడ సాగించలేరనేటటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మూడు నాలుగు శాతం లేనటువంటి మీరు ఎనభై సంవత్సరాల నుంచి మా వర్గాలను అడ్డం పెట్టుకొని రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి దుర్మార్గులు మరి వాళ్ళ మా బీసీలలో వచ్చినటువంటి చైతన్యంతో భవిష్యత్తులో మీకు అడ్డంకులుగా మారుతారనేటటువంటి దుర్మార్గపు ఆలోచనతో ఏదైతే నాగం వర్షిత్ రెడ్డి మరి పిల్లి రామరాజుపై దాడికి పూనుకుండో మరి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఖండించాలి. మరి నాగం వర్షిత్ రెడ్డి బేషరతుగా పిల్లి రామరాజు ప్రజల సమక్షంలో క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అగ్రవర్ణ పార్టీలని, అదేవిధంగా బీజేపీ పార్టీని ఎండగడతాం అనేటటువంటి విషయాన్ని కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ గుర్తు చేస్తూ ఉంది. అంతేకాకుండా సోదరులారా, మరి ఇప్పటికైనా బీసీలారా గ్రామీణ స్థాయిలో యువత మేల్కొన్నది, విద్యార్థులు మేల్కొన్నారు, మేధావులు మేల్కొన్నారు, సమాజం అంతా మేల్కొన్నది. మరి వాళ్ళ అగ్రవర్ణ నాయకుల పక్కన ఉన్నటువంటి నాయకులమని చెప్పుకునేటటువంటి మీరు మేల్కోవాల్సినటువంటి అవసరం కూడా ఆసన్నమైంది అనేటటువంటి విషయాన్ని ఈ మీడియా ద్వారా తెలంగాణ రాజ్యాధికార పార్టీ గుర్తు చేస్తూ ఉంది. లేని పక్షంలో మిమ్మల్ని ఈ సమాజం మరిచిపోయేటటువంటి మరి పరిస్థితి, మిమ్మల్ని అవాయిడ్ చేసి ఈ సమాజంలో ఉండబడినటువంటి మరి పోరాటంలో ఉండబడినటువంటి బిడ్డలతోనే రాజ్యాధికారాన్ని తీసుకొచ్చేటటువంటి మరి పని జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా డెబ్బై ఎనభై ఏళ్ల నుండి ఏదైతే అగ్రవర్ణ పార్టీల యొక్క జెండాలు మోసినామో మరి ఆ యొక్క జెండాల ఆ యొక్క విముక్తి కల్పించాలనేటటువంటి లక్ష్యంతో ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీకోసం మరి రెడ్ కార్పెట్ వేసి మరి స్వాగతిస్తూ ఉంది. మీరు మరి మేల్కొని ఇప్పటికైనా ఆ అగ్రవర్ణాల యొక్క కుట్రల్ని మరి గమనించినటువంటి సమాజం నలభై రెండు శాతం రిజర్వేషను మరి ఇవ్వకపోయినా మరి మన ఓటు చైతన్యంతో ఇవాళ సగానికి పైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో కలుపుకుంటే దాదాపు ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఇవాళ ఈ రాష్ట్రంలో మన వర్గాలే కదా స్థానిక సంస్థల్లో ఉన్నది. మరి మీకు ఇంకా ఏమి అవసరం ఆ యొక్క అగ్రవర్ణ పార్టీల చెంత ఉండాల్సినటువంటి అవసరం లేదనేటటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ మరి వాళ్ళ వాళ్ళ యొక్క దాడులని కనీసం ఆ యొక్క పార్టీల హైకమాండ్ ఖండించేటటువంటి పరిస్థితిలో కూడా లేదనేటటువంటి విషయాన్ని కూడా మరి మీరు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే ఇక్కడ ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాలకు నీళ్లు నిధులు నియామకాలు అనేటటువంటి వాదంతో తెలంగాణలో ఉండబడిన సకల జనులను ఏకం చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత తెచ్చిన రాష్ట్రాన్ని ఈ ఎలమ దొర చేతిలో పెడితే ఈ రాష్ట్ర సంపద ధనిక రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని దరిద్ర రాష్ట్రంగా మార్చి ఈ సంపదనంతా దోచుకొని దాచుకొని వాళ్ళ కుటుంబంలో ఉండబడినటువంటి కేటీఆర్, కవిత, హరీష్ రావు, సంతోష్ రావు మరి కోతుల కొట్లాట మాదిరిగా ఇవాళ సంపాదించినటువంటి అక్రమ సంపాదన కోసం కొట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఈ సమాజం చూస్తూ ఉంది.
మరి వాళ్ళ సంపాదనని గ్రహించినటువంటి సమాజం ఈ సమాజానికి ఏ రకంగా ఉపయోగపడలేదనేటటువంటి ఆలోచనతో ప్రత్యామ్నాయంగా ఉండబడినటువంటి కాంగ్రెస్ పార్టీని ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్తోని బీసీలకు ఏదో ఒరగబెడతా అని చెప్పి ఎవరెంతో వాళ్ళకంత అనే నినాదంతో రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు మరి వాళ్ళ వాళ్ళని భుజాల మీద ఎత్తుకుని అసెంబ్లీలో దించితే మళ్ళీ మరి ఈ వర్గాలు కూడా ఆ వర్గాలే కాబట్టి ఇవాళ ఏదైతే వాళ్ళు దోచుకున్న సంపాదన మీద మరి కేసులు పెట్టి జైలులో పంపాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఒక్కొక్క కేసుకు ఒక్కొక్క రేటు కట్టి ఇవాళ వసూలు చేసేటటువంటి పనిలో పడ్డాడు అనేటటువంటి వాస్తవాన్ని కూడా మరి ఈ సమాజం జాగ్రత్తగా పరిశీలిస్తుంది అనేటటువంటి విషయాన్ని ఈ మీడియా ద్వారా ఈ సమాజానికి మరి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మరి వాళ్ళ ఏ పార్టీ చూసినా వాళ్ళు వాళ్ళు అధికారంలోకి వచ్చేంత వరకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళు వాళ్ళు కుమ్మక్కై మళ్ళీ సమాజాన్ని గత ఎనభై ఏళ్ల మాదిరిగానే మోసం చేస్తాయనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి ఈ మెజార్టీ ప్రజల కోసం తీసుకొచ్చినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇవాళ ఖచ్చితంగా ఈ వర్గాలకు అధికారాన్ని అందించి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజారిటీ ప్రజల యొక్క కనీస కూడు గుడ్డ విద్య ఉద్యోగం అనేటటువంటి మౌలిక అంశాల మీదనే ఇవాళ బీసీలని మరి చైతన్య పరుస్తూ మరి మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలకు అధికారం అందిన నాడు మాత్రమే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ కూడా అభివృద్ధి జరుగుతుంది అనేటటువంటి ఆలోచనతోని ఇవాళ అనేక రకాల మరి మొట్టమొదటి సమావేశంలోనే ఈ వర్గాలకు కావాల్సినటువంటి అనేక రకాల అంశాల మీద తీర్మానం చేసుకొని ఇవాళ బీసీలను చైతన్యం చేస్తూ మరి మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో మెజారిటీ స్థానాలని పొందినటువంటి బీసీలని మరి రాబోయే రోజుల్లో మరి ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినా జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా మరి ఇంకా ఏ రకమైనటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా అంతిమంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ ఉండబడినటువంటి వర్గాలు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో ఒక ఓసీలు రెడ్డి ఎలమ కమ్మ పోటీ చేయాలంటే బీసీలను చూసి మరి వాళ్ళ భయపడ్డటువంటి పరిస్థితి ముందుగానే పసిగట్టినటువంటి మల్లన్న గారు చెప్పిన విధంగా ఇవాళ సత్యాన్ని ఈ సమాజం అంతా కూడా చూసింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీసీ వర్సెస్ ఓసీలుగానే ఎన్నికలు జరుగుతాయి తప్ప అగ్రవర్ణ పార్టీలు తెలంగాణ రాజ్యాధికార పార్టీ మాదిరిగానే ఎన్నికలు జరుగుతాయి తప్ప ఎక్కడ కూడా ఇక పార్టీలతోని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విసిగిపోయారు. కాబట్టి మరి వాళ్ళ దాన్ని ఆ చైతన్యాన్ని గ్రహించి ఇప్పటికైనా అగ్రవర్ణ పార్టీలు చేస్తున్నటువంటి కుట్రల్ని మరి వాళ్ళు విరమించుకోకపోతే అదే స్థాయిలో మా వర్గాలు తిరగబడితే మీరు ఈ రాష్ట్రంలో తిరగరు బిడ్డ. ఖబర్దార్ అగ్రవర్ణ పాలకులారా, ఇప్పటి వరకు మీకు ఎనభై సంవత్సరాల నుంచి భరించినాం. మరి వాళ్ళ మేము మేల్కొన్న తర్వాత మీరు చేస్తున్నటువంటి కుట్రల్ని మరి వాళ్ళ మా యువత, మా విద్యార్థి లోకం, మా మేధావి లోకం, మా సమాజం అంతా కూడా గమనిస్తూ ఉంది. మరి మేము గర్జిస్తే గాల్లో కొట్టుకపోయేటటువంటి మీరు మరి మన చూసారు కదా, జనరల్ స్థానాల్లో అగ్రవర్ణాలు పోటీ చేయడానికి భయపడ్డటువంటి మీరు ఇవాళ ఈ దాడులన్నీ విరమించుకొని మరి వాటిని క్షమాపణ కోరకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా మేమందరం కూడా అండగా ఉంటాం, మా పార్టీ అండగా ఉంటుంది, మా బిడ్డల కోసం ఖచ్చితంగా వాళ్ళని ఎదుర్కొని తీరుతామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి ఇప్పటికీ ఇంకా మనకు అవకాశం లేనంత కాలం అంటే ఆ యొక్క పార్టీలలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఖచ్చితంగా మనకు ఒక వేదిక వచ్చింది. ఇవాళ ఒక గౌరవమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం అనేటటువంటి నినాదంతోని ఆత్మగౌరవం వాటా అధికారం అనే పేరుతోని ఇవాళ తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమంలో భాగస్వాములై రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారాన్ని అందుకోవటానికి మరి అందరూ కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న.